తాజా అంశాన్ని చూస్తున్నాం. ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఖరారు రసకందాయంగా మారుతోంది. తమ కుటుంబ సభ్యులకే టికెట్ కేటాయించుకునేందుకు ఉప ముఖ్యమంత్రి భట్టి, మంత్రి పొంగులేటి బెంగళూరు వెళ్లారు. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గేతో వేర్వేరుగా భేటీ అయ్యారు. తాజా సమాచారాన్ని మా ప్రతినిధి లింగయ్యను అడిగి తెలుసుకుందాం. లింగయ్య, భట్టి, పొంగులేటి బెంగళూరు పర్యటనపై తాజా అంశాలేంటి?
పవిత్ర, అనేక రాజకీయ ఉత్కంఠలు, అనేక రాజకీయ పరిణామాలకు వేదికగా మారుతున్న ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఎంపిక ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. అదేవిధంగా రాజకీయ వర్గాల్లో ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అభ్యర్థి ఎవరు ఉంటారన్న ఆసక్తి సర్వత్రా రేపుతున్న వేళ ప్రస్తుతం ఈ పంచాయతీ టికెట్ అభ్యర్థి ఎంపిక పంచాయతీ బెంగళూరుకు చేరిందని చెప్పవచ్చు. కాసేపటి క్రితం ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు కూడా వేర్వేరుగా భేటీ అయ్యారు. దాదాపు ఇరవై నిమిషాల పాటు భేటీ జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం మళ్ళీ ఇద్దరితో విడిగా మాట్లాడిన తర్వాత ఖర్గే ఇద్దరు నేతలతో కూడా మళ్ళీ ఒకేసారి సంప్రదింపులు, అదేవిధంగా ఆ భేటీ అయి చర్చిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ప్రధానంగా ఆ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తన భార్య నందిని కోసం, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ తమ్ముడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ఈ ప్రయత్నాలతో గత కొంతకాలంగా కూడా అభ్యర్థి ఎంపిక పెండింగ్ లో పడుతూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ పలుసార్లు మంత్రుల కుటుంబీకులకు కాకుండా ఆ ఇతరులకు టికెట్ కేటాయిస్తామంటూ పార్టీ అధిష్టానం నుంచి కొంత సమాచారం రావడం, ఆ తర్వాత రకరకాల పేర్లు, రోజుకో పేరు తెరపైకి వస్తుండడం, రోజుకో నేత పేరు అభ్యర్థిగా తెరపైకి వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ అభ్యర్థి ఎంపిక కొంత పార్టీకి, ఆ పార్టీ అధిష్టానానికి కూడా తలనొప్పిగా మారిన నేపథ్యంలో చివరకు ఏఐసీసీ అధ్యక్షుడి వద్ద ఈ పంచాయతీ కొనసాగుతుంది. కాసేపటి క్రితం భేటీ ప్రారంభమైంది. దాదాపు అరగంట పాటుగా భేటీ జరుగుతుంది. ఈ రోజు స్పష్టత వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇద్దరు ఆ ఉప ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు కూడా తమ కుటుంబీకుల కోసం పట్టుబడుతున్నారు. ఈ కుటుంబీకులకు ఇవ్వలేని పక్షంలో తాము సూచించిన అభ్యర్థులకు ఆ టికెట్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రకరకాల పేర్లు ప్రధానంగా ఇప్పుడైతే ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఆ ముగ్గురు పేర్లు ప్రధానంగా తెరపైకి వస్తున్నాయి. సీనియర్ నాయకుడు మండవ వెంకటేశ్వరరావు, అదేవిధంగా ఖమ్మం జిల్లాకు సంబంధించిన సీనియర్ నాయకులు రాయల నాగేశ్వరరావు, వీళ్ళిద్దరి పేర్లు కమ్మ సామాజిక వర్గం నుంచి తెరపైకి వస్తున్నాయి. అదేవిధంగా పొంగులేటి వియ్యంకుడు రఘురామరెడ్డి పేరు కూడా ప్రధానంగా తెరపైకి వస్తుంది. ఈ ముగ్గురులో ఎవరో ఒకరికి ఈ టికెట్ దక్కే అవకాశాలు ఉన్నాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. అయితే ఎవరికి టికెట్ దక్కుతుంది, ఏ సామాజిక వర్గానికి దక్కుతుందన్నది మాత్రం ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్కంఠ రేపుతున్న అంశంగా చెప్పవచ్చు. మరి కాసేపట్లో ఈ అంశంపై అభ్యర్థి ఎంపీపై ఒక స్పష్టత వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. పవిత్ర.
ధన్యవాదాలు లింగయ్య.